బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణకు ఈ నెల 30న జరుగుతున్నటువంటి బార్ కౌన్సిల్ ఎన్నికల నేపథ్యంలో ప్రచారం మరింత ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలో karimnagar కోర్టులో న్యాయవాదులతోటి కలచ ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలోని సామల రామరెడ్డి బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణకు పోటీ చేస్తున్నారు. అయితే ఈ సందర్భంగా బార్ కౌన్సిల్ ఎన్నికలలోని తనకు తమ అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించాలని న్యాయవాదులను కోరారు. బార్ కౌన్సిల్కు నంబర్గా గెలిపిస్తే ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేరుస్తారని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా karimnagar బార్ కౌన్సిల్ కార్యవర్గం సమావేశమై ఈ నెల 30న జరుగుతున్న ఎన్నికలలో బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ కౌన్సిల్ సభ్యుడిగా ఘన విజయంగా గెలిపించాలని karimnagar బార్ కౌన్సిల్ జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదుల పక్షాన నిలబడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలోని పలువురు karimnagar బార్ కౌన్సిల్ న్యాయవాదులు పాల్గొన్నారు.
30వ తారీఖు, నా పేరు రామరెడ్డి సాముల అండి. నేను హుజూర్నగర్ బార్ అసోసియేషన్ నుంచి వచ్చినాను. రేపు 30వ తారీఖు జరగనున్న ఎలక్షన్లో, బార్ కౌన్సిల్ ఎలక్షన్లో నేను మెంబర్గా పోటీ చేస్తున్నాను. దాంట్లో భాగంగానే గౌరవ karimnagar బార్ అసోసియేషన్ సభ్యులను కలవటానికి వచ్చాను. రేపు బార్ కౌన్సిల్ మెంబర్ అయిన తర్వాత అడ్వకేట్స్కి ఏదైతే కావాలనో, బార్ అసోసియేషన్లకు ఏవైతే డెవలప్మెంట్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, బిల్డింగ్స్ కానీ, హెల్త్ కార్డు విషయంలో కానీ, వెల్ఫేర్ ఫండ్స్లో కానీ ఏదైతే నేను చేయదలుచుకున్నానో అది ప్రభుత్వం దృష్టిలో తీసుకుపోయి తప్పకుండా ఈ పరిష్కారం చేస్తానని అందరికీ మాటిచ్చినట్టుగానే ఈ సభాముఖంగా చెప్తున్నాను నేను.